మురారి తన చేతిలో ఉన్న టాబ్లెట్స్ చల్లారిన తర్వాత దానిని నెమ్మదిగా హరితకు మింగించాడు. అరగంట గడిచింది. అయినా ఆమె ఇంకా కళ్ళు తెరవలేదు. సాగర్ బ్రో, ఏం జరుగుతుంది? ఇంకా హరిత ఎందుకు కళ్ళు తెరవలేదు అని ఆతృతగా అడిగాడు మురారి. కంగారు పడకండి మురారి, ఆమె ఉన్న పరిస్థితికి మరో పది నిమిషాల్లో తప్పకుండా స్పృహలోకి వస్తుంది అని నమ్మకంగా చెప్పాడు సాగర్. సరే అయితే ఇంకొంచెం సేపు వెయిట్ చేద్దాం అని ఉత్సాహంగా చెప్పాడు మురారి. మురారిగారు, మీరితనిని నమ్మకండి. ఆ టాబ్లెట్ ఏదో అదృష్టం కొద్దీ తయారైంది అంతే తప్ప ఆ టాబ్లెట్ ఎఫెక్ట్ ఏమీ ఉండదు అన్నాడు రాజీవ్. అయితే అదృష్టం కొద్దీ నువ్వు కూడా ఒక టాబ్లెట్ తయారు చేసి చూపించగలవా? రాజీవ్ వైపు సీరియస్గా చూస్తూ అడిగాడు మురారి. దాంతో రాజీవ్ మరో మాట మాట్లాడే ధైర్యం చేయలేదు. ఇంతలో హఠాత్తుగా ఆకాశం చీకటిగా మారింది. అడవిలో చల్లని గాలి వీయడం మొదలైంది. అప్పుడు జ్యోతి తలపైకెత్తి చూసి వర్షం వచ్చేలా ఉంది అని అంది. లేదు, వాతావరణం ఎలా ఉన్నప్పటికీ ఈ సీజన్లో వాన పడకూడదు తాను కూడా ఆకాశం వైపు చూస్తూ చెప్పింది నీలిమ. వర్షం పడకూడని సీజన్ అయినప్పటికీ వర్షం పడదని అర్థం కాదు. మనం త్వరగా ఇక్కడ్నుంచి వెళ్లడం మంచిదని నాకనిపిస్తుంది అని గంభీరంగా చెప్పాడు సాగర్. రాజీవ్, మీరు క్యాంప్లో ఉన్న వాళ్ల కోసం టెంట్స్ రెడీ చేశారా? సీరియస్గా అడిగాడు మురారి. చేశాం మురారిగారు, మీరు కంగారు పడకండి. ఒక్కో ఫ్యామిలీకి రెండు టెంట్లు అలాట్ చేశాం. అవి అడవిలో ఉన్న చిన్న నది ఒడ్డునే ఏర్పాటు చేశాం అని చెప్పాడు. ఆ మాట విని సాగర్ ముఖం చిట్లించాడు. అది గమనించిన శ్రావ్య, సాగర్ ఏమైంది, ఎందుకలా ఉన్నావ్ అని ఆసక్తిగా అడిగింది. ఈ టైంలో కొండ దిగువన ఉండడం మంచిది కాదు. ఈ ప్రదేశం చూడడానికి లోతులేని నీటిలో ఈదుతున్న డ్రాగన్లాగా కనిపిస్తుంది. కాబట్టి తుఫాను వస్తే ఆ ఈదురుగాలికి టెంట్లు కూడా నిలబడవు. పైగా అది సునామీలాగా సముద్రంలో అలజడులు వస్తే దూరంగా ఉన్న సముద్రంలో నీరు కూడా అడవిలోని కాలువల ద్వారా ఇక్కడికి వచ్చి చేరుతుంది. అప్పుడు మనం కొట్టుకుపోయే ప్రమాదం కూడా ఉంది అని అన్నాడు. ఆ మాట వినగానే రాజీవ్ కోపంగా, సాగర్, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఈ సీజన్లో తుఫాన్లు సునామీలు ఎలా వస్తాయి అని అన్నాడు. ఆ మాటకు సాగర్ ఏం సమాధానం చెప్పకుండా సైలెంట్గా చూడడంతో అక్కడే ఉన్న మురారి ఒక క్షణం ఆలోచించి, సాగర్ బ్రో, మీకు మెటాఫిజిక్స్ కూడా తెలుసా అని ఆశ్చర్యంగా అడిగాడు. కొంచెం తెలుసు మురారి బ్రో, అందుకే నేను చెప్పేది వినండి. మీరు మీ భార్యను తీసుకుని ఇక్కడ్నుంచి బయలుదేరాలి. అలాగే అందరం కొండపై ఉన్న ప్రాంతానికి వెళ్లడం మంచిది అని చెప్తూ రాజీవ్ వైపు తిరిగి, మీ దగ్గర ఎక్స్ట్రా టెంటులేమైనా ఉంటే ఇవ్వండి అని అడిగాడు. ఆ మాట విని అక్కడ ఉన్న మిగతా వాళ్ళంతా, అసలు ఈ సాగర్కేమైంది? ఈరోజు ఎందుకింత ఓవరాక్షన్ చేస్తున్నాడు? ఇది వర్షం పడే సీజన్ కాదని తెలుసు కదా, అయినా మనం సముద్రానికి చాలా దూరంలో ఉన్నాం, అలాంటప్పుడు ఇక్కడికి నీరెలా వస్తుంది అంటూ రకరకాలుగా ప్రశ్నలు మొదలుపెట్టారు. కాని మురారి మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. అక్కడ ఏదో పెద్ద సమస్య వస్తుందని అతను నమ్మకపోయినా సాగర్ మాటలపై మాత్రం అతనికి నమ్మకం ఉంది. దాంతో అతను రాజీవ్ వైపు తిరిగి, రాజీవ్ గారు, సాగర్ బ్రోకి టెంట్లివ్వండి అని అన్నాడు.
ఆ మాటకు రాజీవ్ మనసులోనే చిరాకు పడ్డాడు. కాని బయటకు మాత్రం సరేనని తల ఊపడం మినహా ఇంకేం మాట్లాడలేకపోయాడు. అప్పుడు సాగర్ మళ్ళీ ఆకాశం వైపు చూస్తూ, తుఫాను రావడానికి ఇంకా ఇరవై నిమిషాలు మాత్రమే టైముంది. మనం కొండపైకి వెళ్ళి టెంట్ వేసుకోవడానికి ఆ టైం సరిపోతుంది. మీలో ఇంకా ఎవరైనా మాతో పాటు కొండపైకి రావడానికి రెడీగా ఉన్నారా అని అడిగాడు. అప్పుడు అఖిల కలగజేసుకుని, సాగర్ ఇక చాలు ఆపు అంటూ అతనిని అడ్డుకోవడానికి ప్రయత్నించింది. అందరూ సాగర్ను పదే పదే అవమానిస్తూ మాట్లాడ్డం ఆమెకు నచ్చడం లేదు. కాని సాగర్ ఆమె మాటలు పట్టించుకోలేదు. కాసేపట్లో వాళ్ళ ప్రాణాలు ప్రమాదంలో పడిపోతున్నాయని ఆలోచన వల్ల సాగర్ వాళ్లను మళ్లీ మళ్లీ అడుగుతున్నాడు. ఎంత అడిగినా ఎవరూ మాట్లాడలేకపోవడంతో సాగర్ వాళ్ళ వైపు వింతగా చూసి, నిజంగా మీరెవరూ రావడం లేదా అని మళ్ళీ అడిగాడు. దాంతో ఈసారి అఖిల కొంచెం కోపంగా, సాగర్ ఇక ఆపేసేయ్ అని అంది. లేదఖిల, నువ్వు నన్ను నమ్మాలి, మనకి ఎక్కువ టైం లేదు అన్నాడు సాగర్. మీరేమంటున్నారు సాగర్? వర్షం పడటం అనేది చిన్న సమస్య, కానీ ఆ కొండపైకి వెళ్తే భయంకరమైన పులులు, కొండ చిలువలు ఉన్నాయి. అప్పుడు మన ప్రాణాలకు ఖచ్చితంగా ప్రమాదం ఉంటుంది కదా అని అక్కడున్న గుంపులో నుండి ఎవరో అడిగారు. అప్పుడు సాగర్ వాళ్లను అమాయకుల్ని చూసినట్లు చూస్తూ, పైన సమస్య వస్తుందో రాదో తెలియదు, కాని ఇక్కడ ఖచ్చితంగా సమస్య వస్తుందని చెప్పినా మీరెవరూ పట్టించుకోవడం లేదు అని అన్నాడు. అంతలో శ్రావ్య హఠాత్తుగా గుంపులో నుండి ముందుకు వచ్చి, సాగర్, నేను మిమ్మల్ని నమ్ముతున్నాను, నేను మీతో పాటు కొండపైకి వస్తాను అని అంది. అది చూసి శ్రావ్య తమ్ముడు శ్రవణ్ వెంటనే ముందుకు వచ్చి, అక్కా ఏం మాట్లాడుతున్నావ్? ఆ కొండపైకి వెళ్లడం చాలా ప్రమాదకరం. నువ్వాల్రెడీ ఒక ప్రమాదం నుండి తప్పించుకొని వచ్చావు, మళ్ళీ ఇప్పుడు పైకి ఎందుకు వెళ్తానంటున్నావు అని కంగారుగా అన్నాడు. అవును శ్రావ్య గారు, మీరనవసరంగా సాగర్ మాటలు విని రిస్క్ తీసుకోవద్దు అక్కడే ఉన్న స్వరూప్ ఆమెతో చెప్పాడు. కాని శ్రావ్య ఎవరి మాటలు పట్టించుకోకుండా సాగర్ వైపు కాన్ఫిడెంట్గా చూసింది. సాగర్ చెప్పేది నిజంగా జరుగుతుందో లేదో ఆమెకు తెలీదు. కాని ఇప్పుడు ఆమె దృష్టిలో సాగర్కు సపోర్ట్ చేయడమే ముఖ్యమైన విషయంగా అనిపించింది. ఇంతలో హఠాత్తుగా ముందుకు వచ్చిన రాజీవ్ సాగర్ దగ్గరకు హడావుడిగా వెళ్ళి, నాకు తెలుసు సాగర్, నువ్విదంతా కావాలని చేస్తున్నావు. నువ్వు హరితగారికి ఇచ్చిన టాబ్లెట్స్ ఆమెకు నయం చేయలేవని నీకు తెలుసు. అందుకే ఏదో ఒకటి చెప్పి నువ్విక్కడ్నుంచి తప్పించుకొని పారిపోవాలనుకుంటున్నావు అని అన్నాడు. ఆ మాటలు వినగానే అక్కడున్న వాళ్ళందరికీ రాజీవ్ చెప్తున్నది నిజమే అని అనిపించింది. అడవిలో అర్ధరాత్రి ఏం జరగబోతుంది? తనతో పాటు ఉన్నవాళ్ళని సాగర్ కాపాడగలడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.